రాజ్యాంగ పరిరక్షణ చేయాలనే ఉద్దేశంతో ఏఐసిసి వారు ఇచ్చిన పిలుపు మేరకు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మరి మన రాష్ట్రం అంతా కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, మండలం, గ్రామాల స్థాయిలో కూడా ఏదైతే మరి రాజ్యాంగ పరిరక్షణ ఉందో ఆ రాజ్యాంగ పరిరక్షణ ఏఐసిసి వారు చేసినటువంటి తీర్మానాలను ఇవి ఇంటింటికి చేరవేయాలని, ఇంటింటికి Congress పార్టీ అని ఒక పథకం పెట్టి దీని ద్వారా ప్రతి ఇంటికి కూడా Congress పార్టీ యొక్క విధానాలు, Congress పార్టీ రాజ్యాంగాన్ని ఎలా కాపాడుతుంది అనే విషయాల మీద ఈ పాంప్లెట్ లో చాలా క్లియర్ గా రాసి అది ప్రతి ఇంటింటికి తీసుకెళ్ళమని చెప్పి మాకు సందేశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు కోటగుమ్మం సెంటర్ నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం ప్రారంభించాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఇందులో ఏడు బుల్ బుల్లెట్ పాయింట్ లాంటివి ఏఐసిసి వారు తీర్మానాలు చేశారు. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ఒక Congress పార్టీలోనూ జరుగుతుంది, ఇంక ఏ పార్టీలోనూ కూడా సామాజిక న్యాయం అనేది లేదు. ఇవాళ ముస్లిమ్స్ కి రక్షణ కావాలన్నా, క్రిస్టియన్స్ కి రక్షణ కావాలన్నా, ఎవరికైనా సరే ఏ మతమైనా ఏ కులమైనా మన భారతదేశంలో రక్షణ ఇచ్చింది ఒక Congress పార్టీ. ఈవేళ మరి bjp పార్టీ హిందూ మతతత్వ పార్టీగా తయారయ్యి ఏదైతే రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ రాశారో ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి దానికి మన భారత రాజ్యాంగాన్ని హిందూ రాజ్యాంగంగా మార్చాలని ప్రయత్నాలు చేస్తారు. దానిలో భాగంగానే మన అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని దూషించడం జరిగింది. ఆ రకంగా మరి ఈ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించి మరి దేశాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నటువంటి ఈ bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ మేము భారీ ఎత్తున ఇక్కడ ర్యాలీ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మన భారతదేశంలో మరి బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు, కానీ బీసీలకి రిజర్వేషన్ ఆ స్థాయిలో లేదు. కొన్ని చోట్ల ఇరవై నాలుగు, కొన్ని చోట్ల ఇరవై ఏడు ఉంది. మరి రాజీవ్ గాంధీ గారు ఏంటంటే బీసీలకి కూడా సమానమైన న్యాయం చేయాలి, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మన రాహుల్ గాంధీ గారు అనుకుంటున్నారు. అలాగే ఏదైతే మరి మన మహిళలు మన భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా మహిళలు సగం ఉంటారు. మహిళలకి అన్ని దేశాల్లోనూ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు ఉన్నాయి, సగం హక్కులు ఉన్నాయి. కానీ మన భారతదేశంలో ఇక్కడ చూడండి, ఇంత కార్యక్రమం చేస్తుంటే పది మంది లేడీస్ కూడా ఉండట్లేదు. అంటే మహిళలకు కూడా సమాన హక్కులు కల్పించాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క మరి ఏఐసిసి ఆదేశం. మూడోది ఏంటంటే మన భారతదేశంలో కార్మికులకి కర్షకులకి కూడా సరైన వేతనాలు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లోనూ గవర్నమెంట్ తాలూకు ఫ్యాక్టరీలన్నీ కూడా అమ్మేసాడు. ఆడికి ఆదానికి ఇచ్చేసాడు, లేదా ముఖేష్ అంబానీకి ఇచ్చాడు. ఒక్క గవర్నమెంట్ ఫ్యాక్టరీ కూడా కొత్తగా స్టార్ట్ చేయలేదు. మరి కార్మికులు, కర్షకులు అందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించాలనేది ఇంకొక పాయింట్. ఇంకా అలాగే విదేశీ విధానం తీసుకున్నట్లయితే మన విదేశీ విధానంలో మన చుట్టుపక్కల అన్ని దేశాలతో తగ్గు. ఇవాళ పాకిస్తాన్ వాడు మన మీద దండెత్తుతున్నాడు, చైనా వాడు దండెత్తుతున్నాడు. మనకు రక్షణ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. గతంలో మరి అన్ని కూడా మనకు మద్దతుగా సపోర్ట్ గా ఉండి, అందువల్ల విదేశీ విధానం కూడా చాలా వరస్ట్ గా ఉంది. వీటిలన్నింటి మీద కూడా Congress పార్టీ ఏడు బుల్లెట్ పాయింట్లు తయారు చేయడం జరిగింది. ఈ బుల్లెట్ పాయింట్లు అన్ని కూడా మరి అమలు చేయాలి అని చెప్పి ప్రజలందరూ ఒక్కసారి ఇట్లా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ర్యాలీ చేస్తున్నాం. మరి ఈ ర్యాలీకి భారీ ఎత్తున జనం అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన భారతదేశంలో వచ్చింది Congress పార్టీ, రాహుల్ గాంధీ భారతదేశానికి ప్రధానమంత్రి అవుతాడని చెప్పి మేము ఖచ్చితంగా చెప్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Congress party, Congress party.
వర్ధిల్లాలి.